అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో విజయసాయిరెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యల పట్ల నిరసన తెలుపుతున్నారు జర్నలిస్టులు. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి అలియాస్ వీసారెడ్డి జర్నలిస్టులకు అసభ్య పదజాలంతో దూషించడాన్ని ఖండిస్తూ పి గన్నవరం త్రీ మూడు రోడ్ల జంక్షన్ లో ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విజయసాయిరెడ్డిపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చేందుకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అందులో విజయసాయిరెడ్డి మాట్లాడిన తీరు అభ్యంతరకరమన్నారు. మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు. తక్షణమే మీడియా యాజమాన్యానికి, ప్రతినిధులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో రాసలీలన్నిటినీ ఉతికి ఆరేస్తామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పిల్లి శేఖర్, చొడపనీడి చిన్నివేంద్ర శ్రీనివాస్, చైతన్య, జి ఏడుకొండలు, పుచ్చకాయల అశోక్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి మీడియా ప్రతినిధులకు తక్షణమే, విజయసాయి రెడ్డి మీడియా ప్రతినిధులకు తక్షణమే, విజయసాయి రెడ్డి మీడియా ప్రతినిధులకు తక్షణమే. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి. మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి.
ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ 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 ఖబర్దార్. జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి, జర్నలిస్టులకు వెంటనే విజయసాయి రెడ్డి. ఖబర్దార్, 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 ఖబర్దార్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి, ఖబర్దార్ విజయసాయి రెడ్డి.
సీను.